జేఎన్టీయు ప్రతిష్టను మరింత పెంచే దిశగా వివిధ విభాగాధిపతులు అధ్యాపకులు కృషి చేయాలని జేఎన్టీయు పదిహేడవ వ్యవస్థాపక దినోత్సవ కార్యక్రమంలో రాష్ట్ర ఉన్నత విద్యా మండలి ఇన్ఛార్జ్ చైర్మన్ ప్రొఫెసర్ కె రామ్మోహన్ రావు కోరారు మంగళవారం కాకినాడ జేఎన్టీయు పదిహేడవ వార్షికోత్సవ దినోత్సవ కార్యక్రమంలో ప్రతిభ పురస్కారాలు అందించేందుకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఈ సందర్భంగా రామ్మోహన్ రావు మాట్లాడుతూ పంతొమ్మిది వందల నలభై ఆరులో ఇంజనీరింగ్ కళాశాలలుగా ఆవిర్భవించిందని ఆ తర్వాత రెండు వేల ఎనిమిది నుండి యూనివర్సిటీగా ఉన్నత స్థాయికి ఎదిగిందన్నారు యువత ఉన్నత విద్యను అభ్యసించి ఆయా రంగాలలో రాణించేందుకు తపన పడాలని సూచించారు అనంతరం యూనివర్సిటీలో వివిధ విభాగాల్లో విశేష ప్రతిభ కనబరిచిన అధ్యాపకులకు ప్రశంసా పత్రాలను అందజేసి చిరు సత్కారాలతో జ్ఞాపికలను అందించారు ఈ కార్యక్రమంలో జేఎన్టీ ఇన్ఛార్జ్ కేవీఎస్ టి మురళీకృష్ణ కాకినాడ సిపోర్ట్ సిఇఓ ఎం మురళీధర్ రెక్టార్ రమణ ప్రొఫెసర్లు పి సుబ్బారావు వి రవీంద్ర వైఎస్ డి కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు భాస్కరుడు ఈ కాలేజీ క్యాంపస్ స్టూడెంట్ వ్యాక్సిన్ హెపటైటిస్ కి వ్యాక్సిన్ కనిపెట్టి దాన్ని అందుకు ఆయనకి పద్మశ్రీ వచ్చింది తర్వాత దాన్ని కాస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కి తగ్గించే సామాన్యుడికి అందుబాటులో తీసుకొచ్చినందుకు ఆయనకి పద్మభూషణ్ వచ్చింది డాక్టర్ ఐ వరప్రసాద్ రెడ్డి వ్యాక్సిన్ మ్యాన్ ఆఫ్ ఇండియా థర్డ్ లార్జెస్ట్ బయోటెక్నాలజీ ఫోర్ ఎస్టాబ్లిష్ చేశారు ఈ క్యాంపస్ స్టూడెంట్ అయిన డాక్టర్ ఈ శ్రీధరన్ పంపన్ రైల్వే బ్రిడ్జ్ కొంకణ్ రైల్వేస్ తర్వాత ఢిల్లీ మెట్రో ఇవన్నీ చేసినందుకు పద్మశ్రీ పద్మభూషణ్ పద్మ విభూషణ్ వచ్చాయి ఈ క్యాంపస్ లో మీరు అందరూ కూర్చున్న ప్లేస్ లో ఆయన కూర్చొని చదువుకున్నటువంటి స్టూడెంట్ అలాగే ఇవాళ ప్రపంచం అంతా ఆదర్శప్రమ ఇండియా కారణం స్పేస్ టెక్నాలజీస్ ఇస్రోలో వర్క్ చేసి ఎంవైఎస్ ప్రసాద్ పద్మశ్రీ ఆయన ఈ కాలేజీ స్టూడెంట్ మీరు ఏ రంగం చెప్పిన ఇవాళ ఆఖరికి అశ్విని హైరాయి కనిపెట్టింది కూడా ఆయనే ఆయన కనిపెట్టిన ఆశ్రీ హెయిర్ ఆయన వాడుంటే నాకు ఇక్కడ కూడా కొంచెం హెయిర్ ఉండేదేమో నేను చేసిన తప్ప ఏ ఏం అందం ఇస్తున్నాయి ఇవాళ సో మెనీ చూ కంటే మూడు వేల మూడు వందల సాఫ్ట్వేర్ ఫోన్స్ బివి మోహన్ రెడ్డి సైన్స్ టెక్నాలజీస్ ఆయన ఆయన కూడా ఈ క్యాంపస్ లో మెకానికల్ ఇంజనీరింగ్ స్టూడెంట్ అలాగే బోల్డ్ బోల్డ్ మొత్తం ఎంతమంది పేర్లు అన్ని మనకు ఫ్లో వస్తూ ఉంటాయి నిన్నటాగా ఉన్నటువంటి యశ్వంత్ రెడ్డి ఫస్ట్ అటెంప్ట్ లో ఎనభై ఐదు ర్యాంకు సెకండ్ అటెంప్ లో ఐఏఎస్ లో పద్నాలుగో ర్యాంకు సంపాదించి ఈస్ట్ గోదావరికి జాయింట్ కలెక్టర్ గా చేస్తున్నటువంటి అతను కూడా మన స్టూడెంట్ अगर ये मान ये अच्छे बनावाते हैं इनके द्वारा इसको PhD राम कृष्णा है इंशाल्लाह त्रिविध आदमी था इन्हें उन्हीं पे रहे PhD और डॉक्टरेट का दो माना कॉलेज डॉने यूनिवर्सिटी लोग ये PhD स्टूडेंट यूनिवर्सिटी और आफ्टर बिकमिंग यूनिवर्सिटी इट कुड एबल टू एक्सपेंड इट्स विंग्स ट� ఇంజనీరింగ్ కాలేజ్ ఆఫ్ కాకినాడ అండ్ ది యూనివర్సిటీ వేర్ ఎవర్ దే ఆర్ ఇన్ విచ్ ఎవర్ పొజిషన్ దే ఆర్ దే ఆర్ ప్రౌడ్ ఆఫ్ దిస్టిట్యూషన్ ప్రౌడ్ ఆఫ్ ది యూనివర్సిటీ దట్ ఈ్యూ దట్ ది ఇన్స్టిట్యూషన్ ఫార్మేషన్ డే అనేది ప్రతి సంవత్సరము జరుపుకునే ఒక పండుగ ది ఎంటైర్ యూనివర్సిటీ ఫ్యాకల్టీ బికమ్స్ అండ్ గెట్స్ ఇన్ టు ఈ సెలబ్రేషన్ మూవ్ ఆన్ దిస్ డే ఈరోజు అందరూ కూడా గతాన్ని బాగా గుర్తు చేసుకుంటాం గతంలో సాధించిన విజయాన్ని నెమరేసుకుంటాం అద్భుతాలు సాధించిన పూర్వ విద్యార్థుల గురించి మాట్లాడుకుంటాం మనం ఇప్పటి వరకు సాధించిన విజయాలని ఆస్వాదిస్తాం కానీ యాక్చువల్గా ఈ ఫార్మేషన్ అది అక్కడతో ఈ ఈరోజు ప్రతి సంవత్సరం కూడా రాబోయే సంవత్సరంలో ఈ విశ్వవిద్యాలయాన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి మన ప్రయారిటీస్ ఏమిటి మనం ఏ విధంగా ముందుకు సాగాలి ఎవరితో కలిసి ముందుకు సాగాలి అనేది నిర్ణయించుకోవలసిన రోజుది చర్చించుకోవలసిన రోజుది అందరూ కూడా కలిసికట్టుగా ఆలోచించాల్సిన రోజుది వైస్ ఛాన్సలర్ రైట్లీ పాయింట్ ఉంటుంది దట్ యూనివర్సిటీ అంటే భవనాలు కాదు లొకేషన్లు కాదు దీంట్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులు విద్యార్థులు నాన్ టీచింగ్ స్టాఫ్ వీరితో పాటు ఈ నూట అరవై ఎఫిలియేటెడ్ కాలేజెస్ యూనివర్సిటీ ఎపికేటెడ్ కాలేజెస్ ఎందుకున్నాయంటే భవిష్యత్ తరాలకి అవసరమైన నాలెడ్జ్ని స్కిల్స్ని బిహేవియర్ని ఓరియంటేషన్ టు ది ఫ్యూచర్ని ఇవ్వటం కోసం ఉన్నాయి ఈ ప్రయాణంలో అందరూ కూడా మరోసారి ఘనంగా యూకే పదిహేడవ వ్యవస్థాపక దినోత్సవం యూకే ప్రతిష్టను మరింత పెంచే దిశగా విభాగాధిపతులు అధ్యాపకులు కృషి చేయాలన్న రాష్ట్ర ఉన్నత విద్యా మండలి ఇన్ఛార్జ్ చైర్మన్ ప్రొఫెసర్ కె రామ్మోహన్ రావు కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా దివంగత మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ ఎనభై ఒక పుట్టినరోజు వేడుకలు దేశాన్ని ఐటీ రంగంలో అభివృద్ధి పదంలో ముందుకు నడిపించారని కొనియాడిన నేతలు కాకినాడ జిల్లా ఐలేశ్వరంలో ఎయిమ్స్ ఫర్ సేవా సంస్థ దాతల సహకారంతో ఒక కోటి ఇరవై లక్షల రూపాయల వ్యయంతో స్వామి దయానంద సరస్వతి సేవాశ్రమం నూతన భవనాన్ని ప్రారంభించిన మంత్రి కొల్లు రవీంద్ర ఎమ్మెల్యే సత్యప్రభ ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి వచ్చే బిల్డర్లో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం